మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రస్తుతం మనం మొగిలయ్య ఇంటి దగ్గర ఉన్నాము. వాళ్ళ ఇంటి పరిస్థితులు ఏంటిది, ఎలా ఉంది అంటే తను కొన్ని ఏళ్ల కాంచెలు కేశవపురం నుంచి ఇక్కడికి వచ్చేసి వాళ్ళు ఇక్కడ జీవనం సాగించారు. ఇక్కడి నుంచెల్లే వారు జానపద కథలు చెప్పుకుంటూ అంటే మిగతా ప్లేస్లకు వెళ్తూ అక్కడ జానపద కథలు చెబుతూ తన జీవనం సాగించేవాడు. తన ఆర్థిక పరిస్థితుల్లో అప్పుడు ఉన్నప్పుడు ఈ ఇల్లును కట్టుకోవడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్న ఇల్లు మొగిలయ్య కొన్ని సంవత్సరాలుగా ఇదే ఇంట్లో ఉండేది. ఈ తర్వాత బలగం సినిమా విడుదలైన తర్వాత, బలగం సినిమా నటించిన తర్వాత కూడా తను ఇదే ఇంట్లో ఉండేది అని చెప్పేసి ఇంతకుముందు వాళ్ళ భార్య వాళ్ళ పిల్లలు కూడా చెప్పారు. మనం ఆ ఇంట్లోకి వెళ్దాము, ఇక్కడ మొగిలయ్య నివసించిన ఇల్లుని చూద్దాము. ఇది ఎన్ని సంవత్సరాల క్రితము నిర్మించింది ఈ ఇల్లు?
నాకు
నా కొడుకు చిన్నగా ఉన్నాడు సార్. నా కొడుకు సంవత్సరం పిల్లగాని కాంచి వెళ్ళనే ఉన్నాడు. ఇదంతా చూడండి సార్, ఈ ఇల్లంతా చూడండి.
ఉమ్,
ఇంత గోడలు, ఈ గోడ కూలిపోతుంది, మొత్తం పలిగింది, గోడ
ఉమ్,
ఇవన్నీ గిఫ్ట్ వాళ్ళు వీళ్ళు గిఫ్ట్ ఇచ్చిందే సార్ ఇది.
కూలిపోతుంది అని ఆ, వాళ్ళు వీళ్ళు ఇచ్చిందే.
ఉమ్,
ఇగో ఇది సుత కిటికీ పెట్టించుకోలేదు సార్, పైసలు లేక గుడ్డ కట్టుకుని ఉన్నాం దానికి.
ఉమ్,
కొన్ని రోజులు ఈయన షుగర్ మందులకు నాకు సుత ఆయాసం ఉన్నది సార్, దమ్ము మస్తు ఉన్నది.
ఉమ్.
నాకు ఆయనకు పెట్టాలంటే మా దగ్గర తరంగాలు సార్.
ఈ ఒక్క రూమ్ లో ఉండేదా మీరు? ఉమ్, ఉమ్.
ఈ రూము ఇగో ఈ ఈ కాలం గడిపిన సారు, ఈ కష్టాలు పడలేక ఇక్కడనే పడుకునేది.
ఇక్కడనే పడుకునేది. ఉమ్, ఉమ్,
మాకేమున్నది సారు, మాకు ఇళ్ళనే పడుకునేది మేము.
ఉమ్.
ఆ రోజు ఇంత లాస్ట్ వరకు ఏమి లేకున్నా కానీ ఇంత లాస్ట్
గట్టిగా వర్షం వస్తే అంటే వర్షం
ఇప్పుడు వాళ్ళ కొడుకుతో మాట్లాడదాము. ఆ, సార్ చెప్పండి.
గట్టిగా వర్షం వస్తే పోయి వేరే కాడ రెంట్ తీసుకొని ఉంటాం ఈ సీజన్లో, ఏది ఆ, వర్షాకాలం.
ఉమ్. వర్షాకాలం.
ఆ ఇల్లు ఇంట్లో నీళ్ళు వచ్చేది
ఆ వేరే వేణు సార్ గిట్ల వీళ్ళందరూ దీంట్లోకి వచ్చేసి ఇంతమందికు వీడియోస్లలో.
ఉమ్. అ- అంటే బలగం మూవీ టీం కూడా ఇంట్లోకి వచ్చారు, ఇక్కడ తిన్న వాళ్ళే.
అవును,
చూసి
ఉమ్,
దిల్ రాజు టీం వచ్చిండ్రు, బలగం టీం వచ్చిండ్రు, అందరు వచ్చారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి ఫస్ట్ వీడియో ఉన్నది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వర్షం కొడితే ఆటోమేటిక్గా పైకి ఒక్కసారి చూపించాడు, ఆ దాంట్లోని వాటర్ కింది కారిపోతాయి మొత్తం టోటల్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అటు అది ఇగో ఇదంతా ఈ గోడ ఇట్లా అంటే కూలుతుంది సార్. ఇగో ఇట్లా కూలుతాను చూడు, ఇగో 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 చూడు, ఇగో ఇట్లా కూలిపోయినా కానీ ఇళ్ళనే ఉన్నాం సార్.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, చాలా దీనమైన పరిస్థితులు ఉన్నారు మొగిలయ్య గారి ఫ్యామిలీ. ఈ ఇంట్లోనే ఈ ఒక్క రూమ్ లో ఇటు ఒక ఇంకో రూమ్ ఉంది, ఆ, మామూలుగా బెడ్రూమ్ లాగా ఇది కూడా ఉంటుంది.
అది సుత
ఇది చాలా చీకటిగా ఉంటుంది. రెండే రూమ్లు, ఈ రెండు రూమ్లలోనే పిల్లలతోనే, అంటే ఇద్దరు పిల్లలు మొగిలయ్య గారికి, ఒక పాప ఒక బాబు. ఆ, బాబుకు పెళ్లి అయిపోయింది, పాప పెళ్ళి అయింది. అంటే పెళ్లి కాకముందు నుంచో చాలా చిన్న స్థాయి నుంచి, అంటే ఆ, తా మొగిలయ్య గారికి పెళ్ళైన తర్వాత నుంచి ఇదే ఇంట్లో ఉంటుకుంటే రెండే రూమ్లు, ఈ రెండు రూమ్లు ఉన్నది. ఇక్కడ వాళ్ళ కొడుకు చెప్పేదంటే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని వస్తువులు కూడా తనకు గిఫ్ట్ రూపంలో, అంటే తను ఎక్కడ పాటలు పాడటానికి జానపద కళలు వెళ్తానికి వెళ్ళినప్పుడే అక్కడ వాళ్ళు గిఫ్ట్ రూపంగా ఇచ్చేది. అలానే మా జీవనం సాగేదని చెప్పేది. ఇక్కడ గోడలు మీద మీరు చూసుకున్నట్టయితే గోడలు కూడా చాలా ఘోరంగా ఉన్నాయి. అంటే వర్షం వస్తే కూలిపోయే పరిస్థితిలో ఉన్నది. ఇలాంటి పరిస్థితిలో ఇప్పుడు మొగిలయ్య గారి ఫ్యామిలీ ఉంది. ఆ, చాలా బాధాకరంగా ఉన్నది. సార్ చెప్పండి, ఇంకా ఎలాంటి అంటే ఇదే రెండు రూమ్లలో మిమ్మల్ని చదివిపిస్తూ మీకు మీతో ఉంటూ ఇక్కడ ఉం- ఉండిపోయారు.
అవును. హ్మ్.
తను ఎక్కడికైనా వెళ్ళేది. ఎలా అసలు ఎలా ఉండేది నాన్నగారు మీతో?
మాతోటి మంచిగుండేది. ఆయన ఉన్నంత కాలం మంచిగా మంచిగా చూసుకునేది మమ్మల్ని. లోటు ఆయన ఆయనకు ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్య ఉన్నా కానీ మాకు చెప్పకుండా మాకు మంచిగా ప్రతి విషయంలో బాగానే చూసుకునేది. మ్యారేజ్ అయినాక నీ బతుకు నువ్వు బతకాలి కదా బిడ్డ అది అని చెప్పి పక్కకు పంపించేసిండు. కానీ అంతకుముందు మాకు మాకు ప- అంత ద- ఆ పరిస్థితిలో ఉండి కూడా మాకు పని అంటూ చెప్పలేదు. చిన్న మ్యారేజ్ అయ్యేంత వరకు ఆ స్థితిలో ఉన్నాం.
ఉమ్, ఉమ్. ఓకే, ఇప్పుడు నాన్నగారు చనిపోయి ఒక మూడు రోజులు అవుతుంది కదా, టి- బలగం టీం వచ్చారండి మొన్న చావుకి?
మొన్న చెల్లు రచ్చరవి ఇట్లా వచ్చేసిండు. అది ఇప్పుడు సడన్గా జరిగే వారికే ఆ ఇది ఆ వేణు సార్ ఎక్కడనో దూరం ఉన్నాడట.
ఉమ్, ఉమ్, ఉమ్,
బల ఇది దిల్రాజ్ సార్ కూడా మాట్లాడిండు మాట్లాడిండు మీ నేను విదేశాలలో ఉన్న కొద్దిగా రావడానికి వీలు కదా.
ఉమ్,
పొన్నం ప్రభాకర్ సార్ కూడా వాళ్ళకు వాళ్ళకు తెలిసింది తెలిసింది. వాళ్ళు అన్నారు కదా, ఇది దూతి మాధవరెడ్డి సార్, పొన్నం ప్రభాకర్ సార్ వాళ్ళు అసెంబ్లీ ఉన్నది ఏమనుకోకండి, మా టీంని అయితే పంపిస్తాం, మా వాళ్ళు పేరు ఇట్లా ఉన్నారు కదా వాళ్ళని పంపిస్తారు అని చెప్పి పంపించేసాడు. ఇది సుదర్శన్ రెడ్డి సార్ కూడా వచ్చాడు.
ఉమ్.
ఇంకా.
సడన్ గా మొగిలయ్య గారు కాలం చేసేసరికి ఇది ఎవరికీ తెలియలేదు. అందువల్ల అకారణంగా మరణించేసరికి రాలేకపోయారు వాళ్ళు. లేదంటే వాళ్ళు వచ్చేవారని చెప్పేసి మనతో పాటు అంటున్నారు. ఇప్పుడు ఎట్లయినా కర్మలు ఉన్నాయి కాబట్టి అప్పుడైనా వస్తారు కావచ్చు అని చెప్పేసి, అంతే కదండి, అప్పుడు వస్తారని చెప్పేసి ఆశతో ఉన్నారు. కానీ మొత్తానికైతే మాత్రం ఆ, మొగిలయ్య గారి కుటుంబము ఈ ఇంటి పరిస్థితి చూస్తుంటే చాలా దీనమైన పరిస్థితిలో ఉన్నది. అంటే కొన్ని సంవత్సరాలుగా దీనిలో గడిపి తను ఇక్కడనే కాలం చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం.